Mangalagiri Tenali మార్గంలో రేంద్రపాడు గ్రామ వంతెనకు కుడివైపుగా శివారున డాక్టర్ వైఎస్ఆర్ కాలనీ ఉంది. ఆ కాలనీలో పలు పేద కుటుంబాలు నివసిస్తున్నాయి. అందులో ఓ కుటుంబ పరిస్థితి అత్యంత దయనీయం. అసలే పేదరికం, ఆపై విధి చిన్నచూపు వెరసి ఆ కుటుంబం దీనస్థితి చూస్తే ప్రతి ఒక్కరినీ కలిచివేస్తుంది. అయితే సాయం చేసే వ్యక్తులు, సంఘాలు అరుదుగా ఉంటాయి. ఆ కుటుంబం దీనాతి దీన పరిస్థితి అక్కడి దాకా వెళ్ళాలంటే ఎవరో ఒకరు పూనుకోవాలి. అలా రేవేంద్రపాడు గ్రామంలోని ఓ మహిళా ప్రతినిధి ద్వారా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం దృష్టికి వెళ్ళింది. వెనువెంటనే బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు మంగళగిరికి చెందిన పారేపల్లి మహేష్ స్పందించారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సాయం అందించేందుకు ముందుకు వచ్చారు. ఇక ఆ కుటుంబ వివరాల్లోకి వెళ్తే, రేవేంద్రపాడు గ్రామ శివార్లో గల ఆ బాధిత కుటుంబం పాతగుడ్డలు అమ్ముకుంటూ జీవనాన్ని భారంగా నెట్టుకొస్తోంది. ఆ కుటుంబం వివరాల్లోకి వెళ్తే సమాన్ కుమారి వితంతువు, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. వీరంతా దివ్యాంగ సంతానం. కొద్దిగా ఔటితనం ఉన్న కుమారుడు జీవనభారం భరించలేక భార్య, ముగ్గురు పిల్లలను సాకలేక బలవన్మరణం చెందాడు. ఒక కూతురు అనారోగ్య కారణాలతో మూడు నెలల క్రితం మరణించింది. మరో ఇద్దరు కుమార్తెలు సమాన్ కోటమ్మ, సమాన్ కోటేశ్వరి. వీరిద్దరూ కాళ్ళు చేతులు సరిగా లేని దివ్యాంగులు. గత మూడు దశాబ్దాలుగా భోజనాల్లో విస్తర్లు ఎత్తుతూ తన బిడ్డలను ఆకలి తీరుస్తోంది ఆ వితంతు తల్లి. ఇక ఇంటి కోడలు సమాన్ మారెమ్మ పొలం పనులు, కూలి పనులకు వెళుతూ ఆ కుటుంబానికి పెద్ద దిక్కు అయింది. ఇది స్థూలంగా ఆ దీన కుటుంబం విషాదగాథ. అత్యంత దారుణ స్థితిలో బతుకు భారంగా గడుపుతున్న ఆ కుటుంబానికి బాసటగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా శాఖ నిలిచింది. జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ కొన్నాళ్లుగా ఆ కుటుంబానికి సరిపడా నెలవారీ సరుకులను విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ప్రతినిధి కాగితాల స్వాతి గౌడ్, మాజీ ఉప సర్పంచ్ మాధు నాగదుర్గల ద్వారా అందిస్తున్నారు. ఇక ఆ కుటుంబం నివాసం ఉండే పూరిపాక ఇటీవలి తుఫాను ప్రభావంతో నిలువ నీడలేకుండా పోయింది. ఆ బాధిత కుటుంబానికి చక్కటి గూడు కల్పించాలనే దృఢ సంకల్పంతో ముందుకు వెళ్లారు పారేపల్లి మహేష్. అలా జనవరి ఐదు శుక్రవారం ఉదయం ఆ బాధిత కుటుంబం నివాసానికి శంకుస్థాపన కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది.
నిర్మాణ సిద్ధ్యర్థం సహ కుటుంబానాం ఆయుష్యారోగ్యతా పరిసిద్ధ్యర్థం నూతన గృహ నిర్మాణ సిద్ధ్యర్థం సకల కార్య ఆటంక నివారణార్థం భూదేవత అనుగ్రహ ప్రసాద్యర్థం భూమి పూజాంగత్వేన శంకుస్థాపనా సమయేన మహాగణాధిపతి దేవతా పూజాంచ కరిష్యే. కలసే గంధపుష్పాక్షతే రభ్య
ఈ కార్యక్రమాన్ని శాసన మండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ తల్లిదండ్రులు రామకృష్ణ, విజయలక్ష్మి చేతుల మీదుగా శుభకార్యాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు Kummara Kranthi Kumar, Vijaya health care trust Kagitala Swathi Goud, రాష్ట్ర నాయకులు కొల్లూరు హనుమంతరావు, బీసీ సంక్షేమ సంఘం మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షుడు ఉడతా శ్రీనివాసరావు, సంయుక్త కార్యదర్శి తిరువీధుల కిరణ్, యువజన అధ్యక్షుడు ఆలా శివాజీ, ప్రతినిధులు మండ్రు సత్యనారాయణ, యనుమల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
బృహస్పతి ప్రచోదాస్థానో ముంచంతకం వసః. ఓం యా ఫరణేర్యా ఫల దామి పెట్టి దామి పెట్టి ఫలాపుష్పాయాస పుష్పణేః బృహస్పతి ప్రచోదాస్థానో ముంచంతకో అసహ. పెట్టండి మేస్త్రి గారికి ఇవ్వాలి. చాలు చాలు అటు ఇట్రా ఇట్రా అన్నారా పెట్టేస్తాడు. అమ్మ నాన్న మీరు దక్షిణ పక్క పెట్టు. ఆ పూజ పూజ అది ఫోటోలు అన్నీ. ఓకే మహేష్ గారు అది మీరు చూసుకుని పెట్టేసి పెట్టేయండి. ఒకటి గట్టి కొట్టండి ఒకటి సపోర్ట్ కొట్టండి. మీరు వచ్చేసేయండి మీరు అందరు.
చాలా సంతోషం, గొప్ప విషయం కూడా ఇది. హృదయం కలిగినటువంటి కొంతమంది ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనించి చేసేటటువంటి ధర్మం. అన్ని ధర్మాలు చేస్తూ ఉంటాం కానీ ఇది చాలా గొప్ప విషయంగా మనసు కనిపించింది. చాలా సంతోషం. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రజలందరికీ కూడా తెలియజేస్తే ఇలాంటి ఏమైనా ఉంటే ఇంకొకళ్ళు కూడా ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సమాజంలో ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి పరిస్థితులు కలిగినటువంటి కుటుంబాలు కూడా చాలా ఉంటాయి. తప్పనిసరిగా ఇలాంటి వాళ్ళకి రకరకాలుగా ఇల్లు నిర్మాణం ఒకళ్ళు చేస్తే ఇతర సహకారం కూడా అందించేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలా అవసరం కూడా. వాళ్ళు ఎవరూ కూడా పనిచేసుకునేటటువంటి పరిస్థితి లేదు. భర్త చనిపోయినటువంటి ఒక అమ్మాయి ఆ ఇంట్లో పిల్లల్ని పెట్టుకొని ఉంటుంది.
చాలా ఘోరమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా కనపడతా ఉన్నాయి. ఇవాళ నిజంగా భగవంతుడు వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి దారి చూపించినట్టే రామకృష్ణ గారి కుటుంబ సభ్యుల్ని ఈ సందర్భంలో ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ అందరిని కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంలో నేను తెలియజేస్తా ఉన్నా.
నమస్కారం. మా బీసీ సంక్షేమ సంఘం తరఫున అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాము. ఇక్కడ రేవేంద్రపాడుకు సంబంధించి మాధు నాగదుర్గ ఉప సర్పంచ్ గారు వారు మా గ్రామంలో ఇలాంటి ఇబ్బంది ఉంది అని అంటే మొన్న తుఫాను వచ్చినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. నిజంగా ఆ రోజు వచ్చి చూసిన తర్వాత మేము పది మంది వచ్చాం. పది మంది కళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళం కూడా ఏడుస్తూనే వెళ్ళాం. ఎందుకంటే ఒక మనిషి ఇంత హీనంగా బ్రతుకుతున్నారా, ఇంత దారుణంగా ఉందా అనేది అనిపించి ఆ రోజుకి ఆ రోజు మేము మా స్థాయి అది కాదు, అయినప్పటికీ అవసరమైతే ఏదైనా సరే మన దగ్గర ఉన్నాయైనా సరే అమ్మేసైనా సరే కట్టియాలనే అంత బాధ కలిగించింది. దాంతో మా వారికి ఏదైతే మాట చెప్పామో నెల రోజుల్లో ముందు ఇల్లు బిగించేస్తానని ఆ కార్యక్రమాన్ని పెద్దలు హనుమంతరావు గారి సమక్షంలో మా అమ్మాయి అయిన విజయలక్ష్మి గారు, మా నాన్నగారు, మా కుమ్మరి క్రాంతి కుమార్ గారు, బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా మా శంకర్రావు గారు, వీళ్ళందరి సపోర్టుతో అందరం కూడా కలిసి ఎప్పుడు కూడా నిరంతరం మేము మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. కొన్ని కుటుంబాలకి ఇలాంటి పేద కుటుంబాలు కొన్ని ఉన్నవి, వారికి నిత్యం ప్రతి నెల కూడా మా స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి నిత్యావసర సరుకులు ప్రతి నెల ఇస్తూ భగవంతుడు మేము చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఎలా కష్టపడి పైకి వచ్చారు అనేది తెలుసు. ఒక పూట ఉండి లేక కూడా నేతనేసుకుంటూ మేము ఎలా బ్రతికామనేది తెలుసు. మాకు తెలిసి మా అమ్మ మా నాన్న ఏ చిన్న సాయమైనా చేతైనంత వరకు మన పది మందికి ఉపయోగపడాలని చెప్పారు. ఆ కష్టం విలువ తెలుసు కాబట్టి వీళ్ళని చూడంగానే బాధ వేసి నాకు నా మిత్రులందరూ కూడా నిజంగా నాకు అది కూడా పెద్ద వరం. నా స్నేహితులందరూ కూడా ఎట్టి పరిస్థితులు అన్నా మనం మనకు పేరు వద్దు ఏమొద్దు, మనం పది మందికి చేయాలి అనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నాం. అయితే ఇది కూడా ఏంటంటే మనలాగా ఇంకో పది మంది ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వారు కూడా ఇంకా ఒక పది మందికి ఉపయోగపడతారనే ఉద్దేశంతో మాత్రమే ఈ ఇలా మనం ప్రెస్ మీట్గా కూడా మాట్లాడటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వీరికి ఇల్లు కట్టియడమే కాదు, ప్రతి నెల కూడా నిత్యావసర సరుకులు ఇస్తున్నాము. వాళ్ళు అలా ప్రతి నెల ఎదురు చూసే అవకాశం కూడా లేకుండా వారికి బ్యాంకులో కూడా కొంత అమౌంట్ అనేది ఏర్పాటు చేసే దిశగా కూడా నా ప్రయత్నం చేస్తాను. అతి తక్కువ టైంలోనే ఎవరో రావాలి సాయం చేయాలనే ఆలోచన లేకుండా ఇక్కడ రెండు కుటుంబాలు ఉన్నాయి, వేరే గ్రామాల్లోనేమో వేరే వేరే వాళ్ళు ఉన్నారు. వీరికి మాత్రం ముందుగా, ఎందుకంటే ఇంకో కుటుంబంలో పెద్ద ఆవిడ ఒక ఆడపిల్ల అమ్మాయికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏమో ఉంటుంది, టెన్త్ క్లాస్ దాకా చదువుకుంది. తనకి పోలియో లాగా వచ్చి కాళ్ళు చేతులు పనిచేయట్లేదు. వారికి వీరికి ముందైతే నెలసరి ఎవరిని కూడా ఎదురు చూడకుండా ఉదే ఉండే విధంగానే కొంత అమౌంట్ అనేది ఏర్పాటు చేస్తూ, ఇదే విధంగా ఈ మాకు బీ బీసీ సంక్షేమ సంఘానికి ఒక వరం అనుకోవాలి. విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా స్వాతి ప్రతి పనిలోనూ ఇలాంటి వారిని తీసుకురావడం, ప్రతి కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ మేము ఇన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మా విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ స్వాతి కూడా ఒక కారణం.